తూప్రాన్ నుంచి వచ్చారు మీరు. పడిపోయావా? మొత్తం పడిపోయావా?
పడిపోయాను.
ఎప్పుడు పడిపోయావు?
మా ఇంటికాడ ఇదివరకు పదేండ్ల నాడు ఒకనాడు పడ్డా,
పది సంవత్సరాల క్రితం పడ్డావు.
మళ్ళీ అదే తావుల మొన్న సండే రోజు పడ్డా.
ఆదివారం అంటే పోయిన మూడు రోజులైందా పడి?
ఇయ్యాల పది
పది రోజుల క్రితం తల్లి అల్లాడిపోయిందండి. అల్లాడిపోవటం అంటే బెల్ట్లు వేయమ్మా, ఎక్కడ పెట్టుకున్నావు? బెల్ట్లు పెట్టుకుని కడుపుకి నడుం గుంజుడు గుంజుడు అంట బాధ. పది రోజులుగా హాస్పిటల్ తిరుగుతున్నారు, బాధ. హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గలేదమ్మా.
తగ్గలేదు.
ఇక్కడ చూడండి అమ్మ బాధ, ఇటు కడుపు బాధ, ఇటు నడుం బాధ, ఇంకా ఏమేమున్నాయి అమ్మ? ఇక్కడికి వచ్చినప్పుడు ఏం బాధలతో వచ్చావు అది చెప్పు.
అప్పుడు వచ్చినప్పుడు మస్తు ఇబ్బంది అయింది. తెల్లని దాకా కూడా కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నది.
చప్పలు కొట్టండి గట్టిగా. అసలు నడటానికి లేదు, మాట్లాడటానికి లేదు.
పది రోజులు అవుతుంది ఇలాడికి. పోయిన వారం నుంచి, పోయిన సండే పడ్డది. హాస్పిటల్ వెళ్ళి శ్రీనివాస్ హాస్పిటల్ వెళ్ళింది,
ఎక్కడ అది శ్రీనివాస్ హాస్పిటల్?
తూప్రాన్
తూప్రాన్లో శ్రీనివాస్ హాస్పిటలా?
వెళ్ళి క్యానింగ్లు తీపిచ్చారు, తగ్గలేదు. మళ్ళీ తీసుకుపోయారు రెండు రోజుల తర్వాత.
స్కానింగ్.
మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ వేరే తీపిచ్చారు. కిడ్నీలది కడుపుది మొత్తం తీయాలంటే మళ్ళీ తీపిచ్చారు. తీపిచ్చి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చినాక కూడా ఇంకా రాత్రి పగలు ఒకటే ఈ నడుములకి వెళ్ళి ఈ పొత్తి కడుపులకు తిరుగుతుందని కొట్టుకుంటుంది. ఏం చేసినా తగ్గుతలేదు. టాబ్లెట్లు కూడా వేసిర్రు. సూది బుడ్లు రాసి కూడా తెచ్చి డాక్టర్ అక్కడ ఉంటాడు వాళ్ళ ఊళ్ళే ఇప్పించారు.
నేను పడిపోయినా నా పడిపోయినాక క్యాలికొచ్చిన క్యాలికొచ్చినాక తీసుకుపోయిర్రు, తగ్గలేదు. తగ్గకపోతే ఇక్కడ దేవుని దగ్గరికి అని నేను దేవుని దగ్గరికే పోతా, ఎక్కడ పోను అని నేను ఇక్కడ వచ్చిన.
సౌండ్ నేను మార్చేస్తున్నావు, ఈసుకొస్తాను చూడు.
భయంకరమైన నొప్పి, ఆ బాధ తట్టుకోలేక నేను ఇక్కడ వచ్చిన.
ఏది ఆ మైక్? ఏది ఆ మైక్? ఏది? ఇదా?
నేను అయ్య దగ్గరికే పోతానని వచ్చిన నాయన.
ఈమె దేవుడిని నమ్ముకుంది, వీళ్ళ అక్క చెల్లు ముగ్గురు. ఈమె బాధ వాళ్ళ వీళ్ళ కూతురు నాకు ఫోన్ చేసి చెప్పింది, మా పెద్దమ్మకే ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి తిప్పుతున్నారు, ఆరోగ్యం బాగాలేదు, బాగా ఆయాసం దమ్ము వస్తుంది, ఇలా ఎముకలు అరిగిపోయినాయి అని చెప్పారు, నడుము ఎముకలు అరిగిపోయినాయి చెప్పారు, కడుపు నొప్పితో నిద్ర పట్టట్లేదు, తినట్లేదు అని చెప్పారు. అంతేనా జరిగింది? అలాంటి బాధతో వస్తే వాళ్ళ కొడుకు కారు తీసుకుని ఇంకో బాబుని తీసుకుని వచ్చారు. ఇక్కడ వచ్చేసరికి అమ్మకి ఇలా వంగ వంగటానికి వచ్చిందా?
వంగ రాలేదు, నీళ్లు మింగ రాలేదు, అన్నం కూడా తినరానంత పరిస్థితి.
ప్రాణం గజ్జ గజ్జలు ఆడిపోతుంది. నేను ఒకటే మాట అన్నా, అమ్మా మీరు బాధపడకండి, నేను ఒక నిమిషంలో మొత్తం క్లియర్ చేస్తా అని చెప్పా. అని చెప్తే తగ్గిపోయిందమ్మా.
తక్కువైంది మళ్ళీ, లేకపోతే తెల్లని దాకా వండేదాన్నే ఉండేదాన్ని భూమి మీద.
ఆమేన్. అది చెప్పాల్సింది. హల్లెలూయా, హల్లెలూయా.
అదేం నొప్పి, పాపాత్కుని కూడా రావద్దా నొప్పి, పాపాత్కుని కూడా రావద్దా నొప్పి.
అల్లాడిపోతుంది. ఇటు నడుం బాధ కడుపు బాధ అంటే మాటలు కాదు కదమ్మా, అల్లాడిపోతుంది. ఒక్క నిమిషం, నేను ఒకే నిమిషంలో బాగు చేస్తున్నా అన్న. ఒకే నిమిషంలో ఇక్కడికి వచ్చారు, ప్రార్థన చేశాను జస్ట్ అట్లాగా. అమ్మ లేచింది, బెల్ట్లు పొట్టకి పెట్టుకున్న బెల్ట్లు.
లేవగానే పెట్టాలి, లేవగానే తీయాలి.
లేవాకనే పెట్టుడు అక్కడ
అంటే అవస్థ అంటే ఎన్నాళ్ళుగా ఈ బాధమ్మా?
పది రోజుల నుంచి మేము
పది రోజు.
ఇక ముగ్గురు తిరుగుతూనే ఉన్నారు.
వచ్చినాము.
ఇయ్యాలటికి పది, ఇయ్యాలటికి పది రోజులు
పది రోజులు
అమ్మ నీకేమనిపించింది? మీ మీ అక్క మీ అక్క కదా
ఆమె బతకది నొప్పితోటి అనిపించింది మాకు.
రాత్రి కూడా అంది చచ్చిపోతా ఇక నేను. ఏమనుకున్నావా మరి? చచ్చిపోతా అనుకున్నావా?
చచ్చిపోతాను అనుకున్నా. ఇక అయ్యున్నాడు కదా, అయ్యున్నాడు కదా నన్ను బాగా చేస్తాడని ఇక్కడ వచ్చిన.
అసలు ఇక్కడికి రా. వీళ్ళు నా దగ్గరికి వచ్చారు, బా అదేం కాదులే, నేను అక్కడ ప్రార్థన చేశాను, ఇక్కడ నువ్వు బాధపడుతున్నావు కొద్దిగా, అదేం కాదులే అమ్మా అన్న. ఏమొచ్చి అయ్యా అయ్యా ఏం బాధ కాదు, నేను చూసుకుంటాలే అని చెప్పాను. ఇక రాత్రి నిన్ను చూస్తున్నా, ఇక్కడ పడుకున్నావు కదా టీవీలో వాటిలో నేను చూస్తా ఉన్నా,
అబ్బో అక్కడ అది మాత్రం ఉంటే నేను బతికేదాన్ని కాదు, అంతే.
అంతేనమ్మా? అల్లాడిపో అల్లాడిపోతున్న పరిస్థితి. మరి పొద్దున్న ఏమైనా తిన్నావా ఇవాళ?
దేవుని కన్నా ఎక్కువ నా తిండి
ఏం లేదు, ఏం లేదు నాకు.
ఏమి ఏమి తినలేదు అసలు.
ఏం లేదు.
అన్నం తినక ఎన్ని రోజులైంది?
రాత్రి లేదు అన్నం. నిన్న పొద్దున ఏదో రొట్టెనో ఏమో తిన్నా, రాత్రి లేదు. ఇవాళ పొద్దుగల తానం చేసుకున్నా అంటే నేను మంచినీళ్ళ సుఖ కూడా మిగలేదు.
బా ఎంత దేవుని కృప అండి, విశ్వాసం చూడండి. అమ్మతో అన్నదంట, ఇక ఈ హాస్పిటల్ అన్నీ తిరుగుతున్నాం, ఇన్ని స్కానింగ్లు అన్నీ చేస్తున్నాం కదా, ఇక తాగ నన్ను అయ్య దగ్గర తీసుకుపోన్నాను. మరి ఆ బిడ్డ విశ్వాసంతో అయ్య దగ్గరే బ్రతుకుతున్నాను. నిజంగా ఆ నడుము నొప్పికి కడుపు నొప్పికి అల్లాడిపోతుంది. తగ్గిపోయింది కదా అది కూడా.
తగ్గిపోయింది తగ్గిపోయింది. నువ్వు ఉన్నాక నాకు పర్వాలేదు ఇక.
ఆమేన్, హల్లెలూయా. అసలు ఇలా ఇలా కదలటానికి లేదంటమ్మా. వంగు ముందుకు వంగు, ఇప్పుడు వంగు ముందుకు వంగు. ఆమేన్. చప్పట్లు కొడదాం గట్టిగా. చాలు చాలు అమ్మ, ఇక చాలు. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప కార్యము దేవుడు చేశాడు. చప్పట్లు కొడదామా గట్టిగా. ఇప్పుడు మీ అక్కను చూస్తే నీకేమనిపిస్తుంది? ఇప్పుడు అది చెప్పు. మీ అక్కను చూస్తే ఏమనిపిస్తుంది?
మా అక్కను చూస్తే ఇప్పుడు జర నయం అనిపిస్తుంది, సంతోషం ఉంది.
సంతోషం ఉంది కదా. అసలు ఎంత భయపడ్డారు మీరు అసలు?
మేమా మేము మస్తు భయపడ్డాము, కూర్చోలే, మేమిద్దరం అనగబడితే కూడా ఆగలే ఆ నొప్పికి.
కారులో కూడా కూర్చోలేకపోయిందంట కదా అసలు ఆ నొప్పికి.
నేను చస్తా నేను చస్తా నేను చస్తా, నన్ను ఈ దేవుని దగ్గరికే తీసుకుపోరి. నాకు
ఇప్పుడు ఎన్ని ఎన్ని హాస్పిటల్ తిరిగారు మొత్తం? ఆగు నువ్వు ఆగు, నువ్వు చెప్పు, ఎక్కడెక్కడ వెళ్ళారు?
తూపరాన్లే రెండు దవాఖాన్లు, రెండు దవాఖాన్లు తిరిగి ఇక వాళ్ళు అన్నారు.
తూపరాలో నేనా? ఆహా, ఇక ఏం లేదు, నేను మాట ఇచ్చాను కదా.